హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తున్నానండి. ఎవరైనా హ్యాండ్స్ మీకు కట్ చేయటం రాకపోతే ఈ వీడియో చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలన్నది చెప్తాను. ఇక్కడ నేనైతే బుట్ట హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నానండి. మీకు దీనిలోనే నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. అది ఎలానో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే నేను స్ట్రైట్ లైన్ గీసుకుని ఎక్స్ట్రాస్ కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోండి, అప్పుడు మీకు హ్యాండ్స్ అనేది స్ట్రైట్గా ఉంటాయి, ఎగుడు దిగుడు లేకుండా. క్లాత్ మనం స్ట్రైట్ లైన్ గీసుకుని ఫస్ట్ ఎక్స్ట్రాస్ తీసేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని ఇలా పెట్టుకొని ఫోర్ ఫోల్డ్స్ మీద క్లాత్ వేసుకొని క్లోజింగ్ మన వైపు, ఆపోజిట్స్ మన ఆపోజిట్ వైపు ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇక్కడైతే పావించు నేను కింద హ్యాండ్స్ ఖర్చుల కోసం మార్క్ చేసుకుంటున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి నాకు ట్వెల్వ్ అండి, అందుకని నేను ట్వెల్వ్ తీసుకుంటున్నాను. మీకు లెవెన్ అయితే లెవెన్ తీసుకోవచ్చు, టెన్ అయితే టెన్ తీసుకోవచ్చు. పైన నేను ఖర్చులతో సహా మార్క్ చేసుకుంటున్నానండి, పావించు కలుపుకుని. మీరు కూడా పైన తీసుకునేటప్పుడు పైన ఖర్చుతో సహా మార్క్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే స్ట్రైట్ లైన్ గీసుకుంటాను. ఇక్కడ ఆది బ్లౌజ్ తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఎంత వచ్చిందనేది మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మార్క్ చేసుకున్న దాన్ని స్ట్రైట్ లైన్ గీసుకుని హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి.
Two sides three inches mark చేసుకొని లైన్ గీసుకోవాలి.
ఇక్కడైతే లైన్ గీసుకుంటున్నానండి, స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందాక మనం ఆది బ్లౌజ్ నుంచి మార్క్ చూసుకున్నాం కదండి, లూజ్ ఎంత వచ్చింది అనేది, అది ఇక్కడ క్రాస్గా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. దాని తర్వాత ఎక్స్ట్రాస్ కోసం మనం ఖర్చు కోసం one and half inch mark చేసుకుంటున్నాను నేను. పైన హ్యాండ్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఒకటి పావుకి మార్క్ చేసుకుని మనం హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఇలా డ్రా చేసుకుంటున్నాను చూడండి. నేర్చుకున్న నేర్చుకోవాలనుకునే వాళ్ళు ప్రాక్టీస్ చేయండి, బాగా వస్తుంది. ఇక్కడైతే హ్యాండ్ లూజ్ నేను మార్క్ చేసుకుంటున్నాను. గట్టిగా పట్టుకుని లాగి మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్ లూజ్ అనేది తెలుస్తుందండి. ఇక్కడైతే నేను అలానే మార్క్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఖర్చు కోసం నేను one and half inch mark చేసుకుని స్ట్రైట్ లైన్స్ గీసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండేనండి. మామూలుగా మన హ్యాండ్ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఎలా కట్ చేసుకుంటామో అలానే బుట్ట హ్యాండ్స్ అంటే ఏం లేదు, మనం పైన బుట్ట కోసం ఒక త్రీ ఇంచెస్ యాడ్ చేసుకుంటే అది బుట్ట హ్యాండ్స్కి అయిపోయిద్దండి, ఈజీగా ఉండిద్ది. మీరు ఇంతవరకు నేర్చుకోవాలనుకుంటే ఇది నార్మల్ హ్యాండ్ కటింగ్. ఇప్పుడు వచ్చేసి నేను ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ బుట్ట కోసం మార్క్ చేసుకుంటున్నాను.
రెండు వైపులా three three inches line draw చేసుకోవడం కోసం మార్క్ చేసుకుని లైన్ గీసుకుంటున్నానండి. ఖర్చులకి మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనం బుట్ట ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ నేను వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న అన్నీ కలిసేలాగా మనం డ్రా చేసుకోవాలి హ్యాండ్. అంతే అండి, సింపుల్గా బుట్ట హ్యాండ్స్ అనేది మనకి వచ్చేసింది. నేనైతే హ్యాండ్ లోతు ఇప్పుడే తీసుకోనండి. నేను ఏ బ్లౌజ్ కుట్టినా కానీ హ్యాండ్ లోతు వచ్చేసరికి కుట్టేటప్పుడే తీసుకుంటాను. ఇలా నీట్గా నిదానంగా చూసి కట్ చేసుకోండి. ఇలా స్లోగా నిదానంగా కట్ చేసుకోండి. మనం లోతు కుట్టేటప్పుడు తీసుకుంటేనే ఈజీగా ఉండి ఈజీగా ఉంటుందండి. బిగినర్స్కి అయితే ఇది ఒక టిప్. మనం ముందే లోతు తీసుకున్నా కానీ కన్ఫ్యూజ్ అయిపోతాం, అందుకని చెప్పి కుట్టేటప్పుడు తీసుకోండి, ఈజీగా ఉంటుంది అప్పుడు. ఇక్కడైతే నేను టక్స్ పెట్టుకుంటున్నాను. ఎక్కడెక్కడైతే మనకి మార్క్ చేసుకున్నామో అక్కడ నుంచి బుట్ట స్టార్ట్ అయిద్దండి. ఇక్కడైతే మీకు అర్థం అవ్వాలని నేను స్లోగా పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి టక్స్ పెట్టుకోవాలి, మనం సైజ్ చేస్తాం కాబట్టి. ఈజీగా బ్లౌ హ్యాండ్ కటింగ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.